నెల్లూరు జిల్లా నెల్లూరు నగరం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు విశ్వబ్రాహ్మణ జిల్లా కార్యాలయంలో పండిత గానాల రామ్మూర్తి నూట ముప్పై మూడవ జయంతి నగరంలోని స్థానిక ఏసీ బొమ్మ సెంటర్లోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా కార్యాలయంలో రావు బహదూర్ పండిత గానాల రామ్మూర్తి నూట ముప్పై మూడవ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ ఖజానా వెంకట శేషయ్య ఆచారి మాట్లాడుతూ పండిత గానాల రామ్మూర్తి విశ్వబ్రాహ్మణులకు చేసిన సేవలను కొనియాడారు. వారు చేసిన కృషి వలన ఓసీలుగా విశ్వబ్రాహ్మణులు బీసీ కోటాలో ప్రభుత్వం నుంచి అనేక పథకాలు అందుకుంటున్నారని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు ఏలూరు బాబు ఆచారి, పాలూరి చంద్ర ఆచారి, ఇలపాక శివప్రసాద ఆచారి, కాపులూరు సురేష్ ఆచారి, గురునాథం ఆచారి, మోహనాచారి, శ్రీనివాసులు ఆచారి, ఉదయగిరి నిరంజన్ ఆచూరి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ గానాల రామ్మూర్తి గారికి, జోహార్ జోహార్ గానాల రామ్మూర్తి గారికి, విశ్వబ్రాహ్మణ పితామహులు గానాల రామ్మూర్తి గారికి.
అందరు పూలు తీసుకోండి. జోహార్ గానాల రామ్మూర్తి ఆచార్య గారికి, జోహార్ గానాల రామ్మూర్తి ఆచార్య గారికి, జోహార్ ఆచార్య గానాల రామ్మూర్తి ఆచార్య గారికి. అందరికీ నమస్కారం. ఈరోజు మన విశ్వబ్రాహ్మణ వంశోద్ధారకుడు బ్రహ్మశ్రీ రావు బహదూర్ గానాల రామ్మూర్తి గారి జయంతి కార్యక్రమం. ఈ సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయంలో వారి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. అదేవిధంగా వారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆ రోజు అసెంబ్లీలో ఎమ్మెల్సీగా పనిచేశారు. అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో విశ్వబ్రాహ్మణులు ఆర్థికంగా చాలా బలహీనంగా సమాజంలో గుర్తింపు లేకుండా ఉన్న దశలో వారిని ప్రభుత్వం ఆదుకోవాలి, ప్రభుత్వం ద్వారా వనరులు సంపాదించుకుంటేనే వాళ్ళు ముందుకు పోగలుగుతారనే ఉద్దేశంతో ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడి మన బీసీబీలో చేర్పించేటువంటి మహానుభావుడు. ఈ రోజుటికి విశ్వబ్రాహ్మణులు అందరూ ఆంధ్రప్రదేశ్ అంతటా ఉమ్మడి రాష్ట్రాల్లో బీసీ కోటాలో పొందుతున్నటువంటి స్కాలర్షిప్లు అయితేనేమి, బీసీ లోన్లు అయితేనేమి, బీసీ ఉద్యోగాలు అయితేనేమి, ఫీ రియంబర్స్ అయితేనేమి, ఇలా అనేకమైనన్ని కూడా మనం పొందుతున్నామంటే వారి చలువల్ల అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాల్సిన ఆవశ్యకత విశ్వబ్రాహ్మణులు అందరిపైన ఉంది. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రం అంతటా వారి జయంతి కార్యక్రమాన్ని కానీ అలాగే వర్ధంతి కార్యక్రమాన్ని కూడా మన విశ్వబ్రాహ్మణులు మర్చిపోకుండా ప్రతి సంవత్సరం ఈ విధంగా మన జిల్లా కార్యక్రమం చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రం అంతటా కూడా ప్రతి ఇంటిలోనూ ఆఫీసులోనూ ప్రతి చోట కూడా జరుపుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మన నెల్లూరు పట్టణంలో కూడా శ్రీ బ్రహ్మశ్రీ గానాల రామ్మూర్తి విగ్రహ ప్రతిష్ట కూడా ప్రభుత్వం సహకరించాలని చెప్పి, అదేవిధంగా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు కూడా సహకారం అందించి మన నెల్లూరు నడిబొడ్డులో కూడా విగ్రహావిష్కరణ చేస్తే వారిని మర్చిపోకుండా ఉంటామని చెప్పి, అదేవిధంగా వారిని ప్రతి ఒక్క, ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కనీసం పది విగ్రహాలు కూడా అనేక చోట్ల ఏర్పాటు చేస్తున్నారు. మన నెల్లూరులో కూడా అధిక సంఖ్యలో ఉన్నటువంటి కనీసం రాష్ట్రంలో ఇరవై లక్షల జనసాంద్రత కలిగినటువంటి సామాజిక వర్గంలో ఇక్కడ కూడా నెల్లూరు జిల్లాలో కూడా ఒక లక్ష జనసాంద్రత మనకుంది. కావున వారి విగ్రహాన్ని కూడా నెల్లూరులో ఆవిష్కరించాలని, ప్రభుత్వం సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మన జిల్లా కార్యంలో కాజిన వెంకటశాస్త్రి అధ్యక్షులుగా నేను, అలాగే కోశాధికారి ఏలూరు బాబు, అలాగే రఘునాథాచార్య గారు, చంద్ర, అందరు పేరు పేరున సురేష్, అందరూ చాలా మంది కూడా ఈరోజు కార్యవర్గ సభ్యుల సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్విరామంగా చేసుకుంటూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా ఇంకొక విషయం ఏంటంటే, గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మాకు రాష్ట్ర సంఘం ఏదైతే ఉందో రాష్ట్ర సంఘాన్ని మాకు సహకారం లేకుండా ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు అనేక కార్యక్రమాలు చేసినా కూడా ఎలాంటి సహకారం లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా, ఎందుకంటే ఎవరున్నా లేకపోయినా కూడా నెల్లూరు జిల్లాలో మన కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగించేదానికి వాళ్ళ సహకారం లేకపోయినా కూడా మేము చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.